రాచఫలం మామిడి రుచులను పసందుగా జుర్రుకునే కాలమిది. అసలే ఏడాదికోకసారి కాసే ఈ కాయల్ని ఆస్వాదించనిదే ఎవరికీ వేసవి గడవదు. అలా మాధుర్యాన్ని పంచాల్సిన మామిడికాయల్ని పక్వతకు రాకుండానే కోసి, వాడకూడని రసాయనాలతో మాగించి విషపూరితం చేస్తున్న ఉదంతాలు పెచ్చరిల్లుతున్న పరిస్థితుల్లో సహజసిద్ధ సేంద్రియ ఎరువులతో సహజ పద్ధతుల్లో పండించిన పండ్లకు ఎంతగానో ఆదరణ పెరుగుతోంది. సూపర్ మార్కెట్లలో సేంద్రియ మామిడికాయలకు పెరుగుతున్న గిరాకీనే ఇందుకు నిదర్శనం. రుచిలో ఇవి మేటిగా ఉండడం, ఆరోగ్యంపై అంతటా పెరుగుతున్న అవగాహనతో సేంద్రియ ఉత్పత్తులకు ఇటీవల ప్రాధాన్యం పెరుగుతోంది. నిల్వ చేసుకునే అవకాశమున్న ధాన్యాలు, పప్పు దినుసులు, నిత్యావసరాలైన కూరగాయలను సేంద్రియంగా పండించి రైతులు ఎలాగోలా మార్కెట్ చేసుకోగలుగుతున్నా పండ్లను ప్రత్యేకించి సేంద్రియ ఉత్పత్తులుగా విక్రయించడం కష్టతరంగా మారుతోంది వీరికి. సేంద్రియ సేద్యంలో దిగుబడి 30 నుండి 50% తగ్గినప్పటికీ ఒక మార్కెట్కు కాకుండా పలు మార్కెట్లను అన్వేషించుకొని కాయను అమ్ముకోగలిగినప్పుడే ఆ రైతుకి తగ్గ ప్రతిఫలం దక్కుతుంది సేంద్రియ సాగులో. సాధారణంగా మామిడి తోటలను రైతులు పూత దశలో లేదా కోత దశలో వ్యాపారస్తులకు ఎకరం 10 నుంచి 20 వేల కాడికి అమ్మివేస్తూ ఉంటారు. అలా కాక కాయను స్వయంగా కోయించి నేరుగా మార్కెట్ చేసుకునేవారు చాలా అరుదుగా ఉంటారు. మరి సేంద్రియ ఉత్పత్తులకు ప్రాధాన్యం పెరుగుతున్న ఈ రోజుల్లో సహజ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం, గో ఆధారిత వ్యవసాయం పద్ధతుల పట్ల మక్కువ పెంచుకొని సాగులోగాని మాగవేతలోగాని రసాయనాల జోలికి వెళ్లక ఆ అమృత ఫలాలను సేంద్రియంగా పండించి స్వయంగా మార్కెట్ చేసుకుంటూ నలుగురికి తీపిని పంచి తాము తీయని ఫలాలను అందుకుంటున్నారు కొందరు. వారు ఎలా పండిస్తున్నారో, వారి అనుభవాలేమిటో తెలుసుకుందాం రండి.
ఈ మామిడికాయల్ని చూశారా? వెదురు వాసాలతో తయారైన మంచెపై వరిగడ్డి పేర్చి జాగ్రత్తగా కాయాకాయా పండిస్తున్నారు కదా! ఈమె అభ్యుదయ రైతు మహిళ అలిగినేని శ్రీపద్మ. విజయవాడ రూరల్ మండలం కొత్తూరు తాడేపల్లి గ్రామంలో 17 ఏళ్ల వయసులో మెట్టినింట అడుగుపెట్టిన శ్రీపద్మ మామగారి అడుగుజాడల్లో ఆనాటి నుంచే వ్యవసాయంలోని మెళకువలన్నీ ఔపాసన పట్టారు. భర్త శ్రీరామ్మూర్తి, కుటుంబ సభ్యుల తోడ్పాటుతో 30 ఎకరాల వ్యవసాయాన్ని దిగ్విజయంగా చేపడుతున్నారు. మామిడి తోటల వ్యవసాయంలో 3 దశాబ్దాల అనుభవం గడించిన ఈ దంపతులు గత ఏడాది నుంచి సేంద్రియ వ్యవసాయ బాట పట్టి 3 ఎకరాల మామిడి తోటపైన ఎక్కువగా తమ దృష్టిని కేంద్రీకరించారు. 2008లో ఎకరాకు 60 మొక్కల చొప్పున నాటిన ఈ మామిడి తోటలో పలు రకాల అంతర పంటలు సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నారు.
అరటి, యాపిల్ బేర్ వంటి పండ్ల మొక్కలతో పాటు అన్ని రకాల కూరగాయ పంటలు ఏడాదంతా ఇక్కడ కనపడతాయి. వంగ, దొండ, సొర, తీపి మొక్కజొన్న ఇవే కాక కొంత పశుగ్రాసం, ఇలా అన్ని రకాల కూరగాయల్ని తోట వద్దే విక్రయించి రోజూ 500 నుంచి 600 రూపాయల ఆదాయం గడిస్తున్నారు ఈ తోట నుంచి. ఇక మామిడి కాలంలో అయితే చెట్టుకు 500 నుంచి 600 కాయ చొప్పున ఎకరాలోని 60 చెట్ల నుంచి సగటున 35,000 మామిడికాయలు దిగుబడిగా వస్తున్నాయి. కాయలను సేంద్రియ పద్ధతిలో కాయించడమే కాదు, పండించడం కూడా రసాయన రహితంగానే. వరిగడ్డిలో సహజ సిద్ధంగా పండించి కావలసిన వారికి అందిస్తూ ఉంటారు. కాయ 10 రూపాయల చొప్పున 3.5 లక్షల ఆదాయం ఎకరా మామిడి నుంచి వస్తోంది. ఇందులో మామిడి నిర్వహణ, కోతల కోసం 25,000 ఖర్చవుతోంది. 3.25 లక్షలు నికరంగా మిగులుతున్నాయి. మామిడి తోటను గతంలో గుత్తకిచ్చిన సందర్భాల్లో చాలాసార్లు ఖర్చులకు కూడా వచ్చేవి కాదు. అలాంటిది ఇంత చక్కటి ఆదాయం, ఆహారం, ఆరోగ్యం పట్ల అంతటా అవగాహన పెరుగుతున్న ప్రస్తుత నేపథ్యంలో మామిడికాయల్ని సహజ పద్ధతుల్లో కాయించడం, పండించడం, నేరుగా వినియోగదారులకే విక్రయించడం ఎనలేని సంతృప్తినిస్తోందంటున్నారు శ్రీపద్మ.
అన్ని రకాల కూరగాయలు వేయడం జరిగింది. అవన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ దాంట్లో ఇప్పుడు గ్రాండ్ నైన్ వేసామండి. దీంతోపాటు మాకు హార్టికల్చర్ ఆఫీసర్లు కానీ లేకపోతే etv Annadata లో చూసినప్పుడు కానీ 4 సార్లకు ఒకసార్లు మొక్కజొన్న పెట్టడం మూలాన ఈ కూరగాయలు కాసించే ఏ విధమైన పురుగులు ఉన్నా అవి మొక్కజొన్న కాసిస్తాయి అని చెప్పి వినడం మూలాన మధ్య మధ్యలో అక్కడక్కడ 4 సార్లు 4 సార్లుగా స్వీట్ కార్న్ పెట్టడం జరిగింది. అయితే మామిడికాయలు వచ్చేటప్పటికి మేము ఎప్పటికప్పుడు ఆవులు ఎరువు వేయడము, లేకపోతే దాంట్లో ఈ చేలో ఆకు రాలిన ఆకు దగ్గర నుంచి ప్రతిదీ కూడా ప్రతి చెట్టుకి 2-3 గుంటలు ఉంటాయండి. ఆ గుంటల దగ్గర డ్రిప్ పైపుల యొక్క బెజ్జాలు ఉంటాయి. ఆ చేలో రాలిన ప్రతి ఆకు కూడా మేము శుభ్రంగా పోగు చేసి ఆ గుంటల్లోకి వేసేయటం, ఇంటి దగ్గర ఉన్న ఆవులతో కానీ గేదెలతో కానీ పశువు తీసుకొచ్చి ఆకు మీద వేయటం, అట్లా ఆటోమేటిక్గా దానికి కావాల్సిన ఎరువులు మేము అందించడం జరుగుతుందండి. రెండవది, ఎప్పుడైతే మేము కాయలు అయిపోతున్నాయో లాస్ట్లో అయిపోయిన రెండో రోజు నుంచి మేము కొమ్మలు ప్రూనింగ్ చేస్తామండి. ప్రూనింగ్ చేసి 4 చెట్లకి ఒక ట్రాక్టర్ చొప్పున ఎరువు తోలటం జరుగుతుందండి. ఎరువు తోలి ఎమ్మటే దాన్ని దున్నిచ్చేసి చెట్ల కింద నాకులు గీకులు మొత్తం చేలో కలిసేటట్టుగా చూసి మొత్తం దున్నిచ్చేసి దాంట్లో మళ్ళీ డ్రిప్ పైపుల ద్వారా నీరిస్తామండి. దానివల్ల ఏమవుతుందంటే చెట్టు త్వరగా ఇగురు రావడానికి అవకాశం ఉంటుంది. సెప్టెంబర్ వరకు బాగా నీళ్ళు ఇస్తాము. సెప్టెంబర్ నుంచి నీళ్లు డ్రిప్పర్లు ఆపేస్తామండి. ఆపేసినప్పుడు ఆటోమేటిక్గా చెట్టు కొద్దిగా వడబట్టడానికి వచ్చి పూత వస్తుందండి. పూత వచ్చినప్పుడు ఏమవుతుందంటే మాకు ప్రతి సంవత్సరం పూత కొద్దిగా మొగ్గ రాగానే మళ్ళీ డిప్పర్లు వదలటము, ఆ డిప్పర్లు వదిలినప్పుడు మళ్ళీ ఈ డిప్పర్ల బెజ్జాల దగ్గర కొద్దిగా ఈ పేడపోత పోయటం, దాని మూలాన మాకు ప్రతి సంవత్సరం మామిడి తోటలు కాస్తానే ఉంటాయండి. ఎక్కువగా ఈ గోమూత్రము లేక పేడ మూత్రము, శనగపిండి, మట్టి ఇవన్నీ కలిపి తయారు చేసిన దాన్ని స్ప్రే చేస్తాము. తర్వాత వచ్చాము ఈ మధ్య ఒకసారి 2 సార్లు అగ్నేస్త్రం తయారు చేసామండి. అది బాగా పనిచేసింది. అది కొద్దిగా చేదు ఉండటం మూలానన్నా కానీ ఎందుకన్నా కానీ పెద్దగా పురుగులు, వంగ తోటకు కూడా అది కొట్టిన తర్వాత పురుగులు రాలేదండి. రైతుగా మేము ఏం చేస్తున్నాం అంటే వినియోగదారుడికి నాణ్యమైన ఫలం అందిస్తున్నాం అనే తృప్తి అయితే మాకుందండి.
ఇక ఈ తోట చూడండి. కృష్ణాజిల్లా నూజివీడు మండలం యనమదల గ్రామంలో బోగోలు రాజేష్ మామిడిని 15 ఎకరాల్లో సాగు చేస్తూ సేంద్రియ సాగును 5 ఎకరాల్లో చేపట్టారు. 2011లో బీటెక్ విద్యను పూర్తి చేసి వ్యవసాయం పట్ల ఉన్న మక్కువతో ఈ రంగంలోకి అడుగుపెట్టారు. 5 ఏళ్లుగా సేంద్రియ సాగు విధానాలను అవలంబిస్తున్నారు. సంప్రదాయ పద్ధతిలో సాగు చేస్తున్న తోటను ఎకరా 40,000కు గుత్తకిచ్చి సేంద్రియ పంటను మాత్రం రాజేష్ నేరుగానే మార్కెట్ చేస్తున్నారు. ఆన్లైన్ ఆర్డర్ల ద్వారా హైదరాబాద్, విజయవాడ, బెంగళూరు, పూణే, ముంబైలలో వినియోగదారుల చెంతకు కాయను చేరుస్తారు. రాజేష్ తోటలో 30 ఏళ్ల వయసు చెట్లు ఎకరాకు 40 చొప్పున ఉన్నాయి. ఎకరాకు 3.5 టన్నుల దిగుబడి వస్తోంది. టన్నుకు సుమారు 3,000 నుంచి 3,500 కాయలొస్తాయి. కాయ 15 రూపాయల చొప్పున అమ్మకం చేస్తున్నారు. చెట్టుకు బాగా తయారైన పలకమారిన కాయను కోసి మాగబెట్టి విక్రయిస్తారు. ఒక ఎకరా నుంచి 1,75,000 ఆదాయం, ఖర్చు 20,000 పోను 1,55,000 రూపాయల నికరాదాయం లభిస్తోంది. జూన్లో కాయ కోత పూర్తయ్యాక విశ్రాంతినిచ్చి జులైలో కొమ్మ కత్తిరింపు చేసి తోటలో పచ్చిరొట్ట పైర్లు విత్తుకుంటారు. ప్రతి మామిడి చెట్టుకు వర్షాకాలంలో చెట్టుకు 150 కిలోల చొప్పున పశువుల ఎరువు, 50 కిలోల వెర్మి కంపోస్ట్ను అందిస్తున్నారు. మామిడి పూత దశలో ఒకసారి జీవామృతం పిచికారీ చేస్తారు. తరువాత ప్రతి 15 రోజులకొకసారి పాదుల్లో జీవామృతాన్ని పారిస్తారు. తాను చదువుకున్నదంతా పంటను మార్కెట్ చేయడానికి ఉపయోగపడుతోందని, దళారీ వ్యవస్థ ప్రమేయం లేకుండా రైతులు నేరుగా మార్కెట్ చేసుకోగలిగితే సేద్యం సఫలమవుతుందని అంటారు రాజేష్.
మనీ సంపాదిస్తున్నారు కానీ అందరూ క్వాలిటీ ఫుడ్ ఇలాంటిది ఏమి తినలేకపోతున్నారండి. ఇప్పుడు మన మ్యాంగోకి కూడా అన్నిట్లో కెమికల్స్ ఎక్కువ వాడేయటం వల్ల రుచికరమైన మామిడి పండుని తినలేకపోతున్నారని నేను ఆ కాన్సెప్ట్తో నేను మ్యాంగోని ఆర్గానిక్లో చేయాలని డిసైడ్ అయ్యి నేను 2012 నుంచి ఆర్గానిక్ మ్యాంగో కల్టివేషన్ చేస్తున్నానండి. కంపల్సరీగా కూడా ఆర్గానిక్లో చేయాల్సింది ఏంటంటే కంపల్సరీగా కూడా మనకు నవధాన్యాలు అనేది కంపల్సరీగా వేయాలండి. తోటలో వేసి నవధాన్యాలు వేసి ఒక నెల రోజుల నుంచి దాన్ని తొక్కేయటం వల్ల మనకి నత్రజని శాతం బాగా పెరిగిద్దండి మామిడి తోటకి. సెప్టెంబర్ నెల నుంచి ప్రతి 15 రోజులకు ఒకసారి మేము జీవామృతము అందిస్తామండి మామిడి తోటకి. ఈ డిసీజెస్కి మేము ఎక్కువ ఓన్లీ నిమ్మాస్త్రం, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం అనే ఈ మూడు వాడి మేము డిసీజెస్ కంట్రోల్ చేస్తున్నాము. పండిస్తాం, ఏదైనా పండిస్తున్నాం, కానీ మాకు మార్కెటింగ్ అనేది కొంచెం సమస్యగా ఉందండి. నా వరకు నేను చూసుకుంటే డైరెక్ట్గా హైదరాబాదు ఇలా సాఫ్ట్వేర్ జాబ్లో ఉన్న వాళ్ళ దగ్గరికి డైరెక్ట్గా నేను మధ్యలో దళారీ వ్యవస్థ లేకుండా ఫామ్ టు హోమ్ అనే కాన్సెప్ట్ మీద నా మ్యాంగోస్ మొత్తాన్ని నేను సేల్స్ చేసుకోగలుగుతున్నాను.
అదండీ సేంద్రియ సేద్యంతో అమృత ఫలాలు వినియోగదారునికి, అధిక లాభాలు సాగుదారునికి. మార్కెట్ చేసుకోవడానికి ప్రభుత్వ సహకారం తోడైతే సేంద్రియ సాగు బహుబాగు అన్నది రైతువాణి.